Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు మన సురేందర్ నాయుడు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఈ మధ్య కాలంలో చాలా మంది kidney stones అని చెప్పి వస్తున్నాయి, రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు, డయాలసిస్కి వెళ్తున్నారు, అయినా అసలు ఎలాంటి ఉపయోగం అయితే లేదు, మళ్ళీ అది రిపీట్ అవుతూనే ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
చాలా మందికి నీళ్ళు ఎక్కువ తాగాలంటుంటారు, రకరకాల ఐటమ్స్ కూడా ఫ్రూట్స్ కానీ కొన్ని తినకూడదు అంటుంటారు డాక్టర్లు, అవి నిజమేనా?
ఓకే. హ్మ్. హ్మ్. చెప్తానమ్మా దాని గురించి వివరంగా. మన ప్రేక్షకులందరికీ కూడా ఒకసారి నమస్కారం. ఇప్పుడు మీకు నేను తెలియజేయబోయేది అంటే kidney stone అమ్మా. kidney stone ఎందుకు వస్తాయి అంటే ఎక్కువ శాతం సరిగా నీళ్లు తాకపోవడం వల్లనే వస్తుంది. కొంతమంది ఫ్లోరింగ్ వాటర్ అని ఒక ఇంట్లో అందరూ తీసుకునేది ఒకే నీళ్ళు ఉంటాయి. కానీ kidney stone ఫ్లోరింగ్ వాటర్ వల్లనే వస్తుందంటే అందరూ కూడా రావాల, అలా రాదు కదా. ఎందుకు అంటే వీళ్ళు అతి తక్కువగా నీళ్లు తాగడం వల్ల మాత్రమే kidney stone వచ్చే అవకాశం ఉంది. మరి ఇది ఎట్లా ఏర్పడుతుంది అంటే ఇప్పుడు హీటర్ ఉంది కదమ్మా, హీటర్కు నీళ్లు కాగి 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 వైట్గా కట్టుకుంటుంది చూసారా మీరు?
అవునండి.
ఆ విధంగానే సేమ్ ఆ కిడ్నీలు ఏర్పడతాయి. అది ఏ భాగంలో ఏర్పడతాయి అంటే ఇక్కడ ఏర్పడతాయి, ఈ జాగాలో ఏర్పడతాయి.
ఓకే.
దీనివల్ల ఈ బ్యాక్ పెయిన్ అంతా ఎక్కువ వస్తుంది. బ్యాక్ పెయిన్ రావడము, యూరిన్లో ఎక్కువగా మంట రావడము, ఆ యూరిన్ ఇంకా వస్తూ ఉండగానే ఆగిపోయింది అన్న ఫీలింగ్ రావడము, ఇవన్నిటికీ కారణాలు ఏంటంటే ఇదే.
అవునండి. కూర్చున్నప్పుడు కానీ.
దీంట్లో ఇంకా యూరిన్ని బ్లాడర్లో కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే స్టోన్స్ ఇరక్కపోవడం, అంటే తగలకపోవడం అనమాట. ఇంకా రెండోది వచ్చి ఇదే కిడ్నీల్లో కూడా యూరిన్ ఇన్ఫెక్షన్స్, అదేవిధంగా యూరిన్ బ్లాడర్లో ఉన్నటువంటి వాపులు కానీ నొప్పి ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. ఇంకా విషయానికి వస్తే మనం దీన్ని ఎలా సొల్యూషన్ చేసుకోవాలనేది కూడా ప్రధానంగా మనం గృహంలో ఏం వైద్యం చేసుకుందామని తెలియజేస్తాను. ఇంట్లో మొట్టమొదట వాళ్ళు ఎక్కువగా నీళ్లు తాగడానికి ప్రయత్నించాలి.
అవును సార్.
యూరిన్ వచ్చిన వెంటనే ఫాస్ట్ చేసేయడానికి వెళ్ళిపోవాలి. ఇలా చేస్తూ క్రమేణా క్రమేణా దాన్ని నీళ్ళు శాతం పెంచుకునే ప్రయత్నం చేయండి. తరువాత ఈ మొక్కమ్మ, ఇక్కడ ప్రతి పల్లెటూరులోనే ఉండే మొక్క ఇది చూడండి, ఇది రణపాల అంటాం.
అవునండి. రణపాల.
రణపాల. ఈ ఆకులు ఉంది కదా, ఈ ఆకు భాగంలోనే మొలకలు వచ్చేస్తాయి. ఇది విత్తనం వేయాల్సిన పని లేదు, ఈ ఆకులో నుంచే చెట్లు పుట్టుకొస్తాయి.
ఓకే.
ఈ మొక్క ఆకు 5 ఆకులు తీసుకొని 5 మిరియాలు వేసి దీన్ని జ్యూస్ లాగా చేసి డైలీ కానీ ఖాళీ కడుపుతోనే తాగాల, పడగడపని తాగాలి.
పరగడుపున తాగేస్తే.
ఇలా ప్రతిరోజు క్రమం తప్పకుండా కొంతకాలం ఆచరించాల. ఏదో 1-2 రోజుల్లో చేసేసి నాకు స్టోన్ పోలేదంటే పో. కొంతకాలం 15 రోజులు, నెల, 2 నెలలు కూడా వాడాల్సి వస్తుంది వాళ్ళ ఉండే స్థితిని బట్టి. మరి ఇక్కడ చూడమ్మా, ఇక్కడ పాషాణ భేది.
ఇది వచ్చింది గోక్షీర అంటామమ్మా.
గోక్షీర.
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 ఈ గోక్షీర అనేది వచ్చింది మీకు పల్లేరు కాయలు అంటాం. దీనికి ముళ్ళులు కూడా ఉంటాయి చూడండి.
పల్లేరు. అవునండి.
యూరిన్ బ్లాడర్లో ఏ సమస్యలు ఉన్నా దీనికి అద్భుతంగా పోతుందమ్మా. ఇది చాలా మంచి రెమెడీ, ఔషధ గల మొక్క.
ఔషధ గల మొక్క.
దీన్ని తీసుకొని వచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాగా దంచి కషాయంగా కాంచి పటిక బెల్లం ఉంది కదా వేసుకొని కూడా తాగొచ్చు.
ఓకే.
ఇలా డైలీ తీసుకొని ఇది తాగిన సేవించిన తర్వాత ఒక గంట సేపు 1 అవర్ ఏది కానీ ఆహారం కానీ వేరే పానీయాలు కానీ తాగరాదు. అప్పుడే ఏ మందైనా కూడా శరీరానికి త్వరగా చేరుతుంది.
ఓకే.
మళ్ళీ మనకు అదే ఎండించినామమ్మా. ఇక్కడ చూడండి, మాకు ఎవరికన్నా ఇవ్వాలనుకున్నప్పుడు ఈ విధంగా ఎండించి పెట్టుకుంటాం గోక్షీరన్ను.
ఓకే.
రెండోది కొండపిండి అమ్మ.
కొండపిండి.
కొండపిండి దీన్ని పాషాణ భేది అని అంటాం. ఈ కిడ్నీ స్టోన్లు ఉన్న వారికి ఈ యొక్క ఆకు మొత్తం సమూలంగా తీసుకొచ్చి పొడి చేసుకుని, లేదు మీరు పచ్చిది తీసుకొని వచ్చి కషాయంగా కాంచుకొని ప్రతిరోజు కూడా సేవించాలి. ఇది ప్రతిరోజు సేవిస్తూ వచ్చారంటే కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్స్ శాశ్వతంగా వెళ్ళిపోతాయి.
ఓకే.
అర్థమైందా?
ఓకే.
ఇది చిన్నపాటి మనం వైద్యం చేసుకునే విధానం.
ఓకే.
ఇంకా గృహ వైద్యంలో స్త్రీలు కానీ అమ్మమ్మ, ఇంట్లో ఉన్నటువంటి తోడబుట్టు కానీ భార్య కానీ వీళ్ళు ఆ వ్యక్తికి వచ్చిన వాళ్ళకు ఏ ట్రీట్మెంట్ ఏ విధంగా చేయించాలా అనేది చెప్తాం. ఉలవలు తెలుసు కదమ్మా మీకు?
అవునండి.
ఇది ఉలవలండి. ఈ ఉలవలు తెచ్చుకొని నైట్ నానబెట్టి దీని నిండా ఒక 4 లీటర్ల నీళ్లు పోయాలమ్మా. 100 గ్రాములకు పోతే 4 అంటే దాదాపు ఒక లీటర్ నీళ్ళు పోస్తే చాలు. దీన్ని బాగా ఉడికించి దీంట్లో నుంచి 2 గ్లాసుల నీళ్లు మిగిలేంత వరకు మిగిలించుకొని దీన్ని ఉంటుందమ్మా, తాగాల.
అప్పుడు చిక్కగా ఉంటుంది కదా!
అంటే ఇవి వచ్చింది పక్కకు తీసేస్తాం, ఇవి కూడా తినచ్చు.
ఓకే.
ఆ తర్వాత ఇంతకు ముందు మన పెద్దలు ప్రతిరోజు కూడా ఇంట్లో ఇవి పెట్టేవాళ్ళు, ఉలవచారు.
అవునండి.
ఆ ఉలవచారు అనేది పూర్తిగా మనం ఎప్పుడైతే మానేసినామో ఈ కిడ్నీ స్టోన్ కూడా రావడానికి కారణాలు అవే. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏ రోగాలు లేవు. ఆహారమే ఔషధము, ఔషధమే ఆహారం కూడా.
ఆహారం.
ఇది ప్రత్యేకంగా ఔషధాలు ఎక్కడి నుంచో రావు. ఆ తర్వాత ఇది అరటి చెట్టు తెలుసు కదమ్మా.
అవునండి.
అరటి చెట్టు ఆ పైన నరికేసిన మొక్కను పైన అన్నీ ఇప్పితా వచ్చారనుకోండి, ఇలాంటిది వస్తుందమ్మా. ఇక్కడ చూడండి, ఇలా ఉంటుంది. ఈ తెల్లగా ఉండేదాన్ని దీంట్లో ఇప్పుడు కొన్ని దిక్కుల జ్యూసులు తయారు చేసి ఇస్తున్నారు.
లేదు మనం సొంతంగా చేసుకోవాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసి దీంట్లో కూడా పటిక బెల్లం కలుపుకొని సేవించవచ్చు. ఇది ఉదయం ఖాళీ కడుపుతో కూడా ప్రతిరోజు సేవించినట్లయితే అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇలా కాకుండా సిద్ధ వైద్యంలో, ఆయుర్వేదం వేరే, సిద్ధ వైద్యం వేరే.
ఓకే.
సిద్ధ వైద్యంలో ఎంత కాలం నుంచి ఎంత సైజు ఉన్నా గాలి బ్లాడర్ స్టోన్ కానీ, కిడ్నీ స్టోన్లు కానీ, యూరిన్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నా, మంటున్నా, నొప్పున్నా, సురుకున్నా ఏదైనా సరే అద్భుతంగా పాగొట్టేటట్టు కొన్ని మూలికలు నేను చెప్తానమ్మా, పాషాణాలు.
ఓకే.
ఇప్పుడు మీకు ఇది వెలిగారం.
వెలిగారం.
వెలిగారం ఇక్కడ చూడండి, తెల్లగా మన పటికి పంచదార ఉన్నట్టే ఉంటుంది.
అవునండి.
ఇది మీకు గోల్డ్ షాపుల్లో అతికించడానికి దీన్ని వాడుతూ ఉంటారు.
అవునండి.
బంగారు ఆచార్యులు ఉన్నారు కదా, వాళ్ళు వాడుతూ ఉంటారు. రెండోది దీని పేరు సురేకారం అమ్మ.
సురేకారం.
పుల్లలు పుల్లలుగా ఎంత ఇదిగా ఉంది చూడండి, ఇది సూర్యకారం అంటుంది. దీన్ని మరొక పేరు పెట్లుప్పు అని కూడా.
పెట్లుప్పు.
మరి ఈ రెండు కూడా తీసుకొచ్చుకోవాలి. దీంతో పాటు పటికమ్మ, మామూలుగా గుమ్మానికి కడతారు చూడండి, ఆ పటికమ్మ.
పట్టిక. అవునండి.
ఇది మూడు సమాన భాగాలుగా తీసుకొని దీన్ని ఏం చేయాలంటే నున్నగా నూరేసుకోవాలి. ఫస్ట్ నూరేసుకొని ఇటువంటి ప్రమిదల్లో పెట్టుకోవాలి. చూడండి, ఇటు ప్రమిదలో పెట్టి దీనికి మట్టి సీలి వేసి ఒక 40 పిడకలు పెట్టి పుటం వేసుకున్నట్లయితే ఇటువంటి తెల్లటి భస్మం వస్తుందమ్మా.
ఓకే.
దీంతో పాటు ఇలా తయారైన తర్వాత మనకు హజిలీ ఉద్ దీని పేరమ్మ.
హజ్లీ ఊద్.
ఉద్దు ఇది యునానీలో దొరుకుతాయి.
ఓకే.
ఆ తర్వాత ఇది మీన్ స్టోన్ అంటే చేపరాళ్ళు అని దీని పేరు.
చేపరాళ్ళు.
చూడు ఎంత బాగున్నాయి రాళ్ళు.
అవునండి.
ఇది చేపలో నుంచి వస్తాయమ్మా. మామూలుగా ఈ చేపరాళ్ళు అనేటివి తీసుకోవాలి.
ఓకే.
ఇంకొక పదార్థం ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది యావాచారం. ఈ యావాచారాన్ని కూడా తీసుకోవాలి. ఇది కూడా ఒకలాంటి ఉప్పే, ఈ కొన్ని మూలికలతో తయారు చేసే ఉప్పు ఇది.
ఓకే.
అయితే ఇవన్నీ అన్నీ చక్కగా తీసుకొని ఈ 6 పదార్థాలు ఇక్కడ యావాచారము, పట్టిక, వెలిగారము, సురేకారము, చాపస్టోను, ఇవన్నీ 6 పదార్థాలు తీసుకొని చక్కగా పొడి చేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇదే ప్రమిదలో పెట్టి పుటం వేసుకోవాలి.
ఓకే.
పుటం వేసుకున్నప్పుడు దీన్ని సీల్ వేసి మళ్ళీ తీస్తే ఈ విధంగా మందు తయారవుతుంది.
ఓకే.
అర్థమైందా? దీంట్లో ఇంకా కొంతమందికి అతి ఉష్ణం వల్లను, అతి వేడి చేస్తూ ఉంటుంది శరీరం కూడా. వాళ్ళకు ఎప్పుడు యూరిన్లో మంట రావడము, యూరిన్ చాలా కష్టంగా సురుకు రావడము,
కొంతమంది ఎమర్జెన్సీ అని చెప్పి కొన్ని తప్పనిసరి చోట్ల ఉండాల్సిందే అని చెప్పి ఉంటారు కదా, ఆపుకొని కూర్చుంటారు. దానికి కూడా తొందరగా ప్రాబ్లమ్ క్యూర్ అవుతుందా?
దానివల్లనే కదమ్మా అప్పుడే చెప్పాను కదా, యూరిన్ వస్తానే వెంటనే పాస్ చేయమని కూడా చెప్పాను కదా, అందుకే చెప్పింది.
అవునండి.
ఆ విధంగా చేయలేకపోయిన దానివల్లనే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ప్రాబ్లం పూర్తిగా పోవాలంటే ఇవన్నీ తీసుకున్న తర్వాత ఈ తర భస్మం అయింటుంది చూడు, ఈ భస్మాన్ని ఒక్క కొబ్బరి బొండ తీసుకొని ఈ ఒక్క స్పూన్ దీంట్లో కలిపి తాగాలి.
కొబ్బరి బొండం ఓకే.
తాగేస్తే చాలు
కొబ్బరి బొండంలో ఈ చూర్ణం ఒక స్పూన్ తీసుకొని వేసుకొని తాగేయాలి.
చూను. తాగినారంటే 1 అవర్ ఏదే కానీ ఆహారం కానీ పానీయాలు కానీ ఇంకోటి కానీ ఎటువంటి తీసుకోకూడదు. అలా తీసుకోకుండా ఉంటే వాళ్ళల్లో ఉండే సురుకు కానీ, గాలి బ్లాడర్లో స్టోన్ కానీ, కిడ్నీలో స్టోన్ కానీ, ఆ తర్వాత యూరిన్ బ్లాడర్లో తగలకపోయినటువంటి స్టోన్ కానీ సైజును బట్టి వెళ్ళిపోతాయమ్మా.
ఓకే.
మందు కూడా మేము పేషెంట్ను వాళ్ళ రిపోర్ట్స్ చూసి ఏ సైజు ఉన్నాయి ఆ సైజును బట్టి మేము మందు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఏదో అడిగారు కదా అని చెప్పేసి ఎప్పుడో రిపోర్ట్లు పెడుతూ ఉంటారు, అలా చేయకూడదు ఏ రోజు కూడా. సైజు అనేది పెరగచ్చు, తగ్గి ఉండొచ్చు, లేకపోతే అంతటితో స్టాప్ అయి ఉండొచ్చు. ఇవి ఎందుకంటే మేము ఒక సైజు స్టోన్ కానీ మందు ఇచ్చినప్పుడు నీకు హెవీగా ఉండింది అనుకో, ఇప్పుడు నేను దాదాపు 30-35 mm వరకు ఇచ్చున్నాను.
ఓకే.
అయితే సైజును బట్టి కొంతమందికి 7 రోజులు, కొంతమందికి 10 రోజులు, కొంతమంది నెల కూడా పడుతుంది. కారణం ఏంటంటే సైజు పెరుగుతూ పెరుగుతూ తరగడానికి కూడా టైం పడుతుంది.
ఓకే.
అదేవిధంగా ఖచ్చితంగా దీన్ని వాడుకుంటూ సరి అయినటువంటి నీళ్లు తాగుతూ మంచి పానీయాలు కానీ ఎక్కువగా తీసుకున్నట్లయితే ఈ సురుకు, మంట, నొప్పి, కిడ్నీలో స్టోన్ ఇలాంటివన్నీ కూడా రావమ్మా. ఈరోజు పాడవుతే కిడ్నీలు తెప్పించుకునే కాదు, ఇదేం అంగిట్లో దొరికే సరుకు కాదు.
అవునండి.
కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా చక్కగా దీన్ని మీరు వాడుకొని మీకున్నటువంటి సమస్య సంపూర్ణంగా పోగొట్టుకోవాలి. అయితే మీరు ఈ యొక్క స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు ఇంతవరకు ఇప్పుడు ప్రజెంట్ తీసుకున్నటువంటి రిపోర్ట్స్ని మాకు షేర్ చేసి మీ అడ్రస్ పెట్టి మీ యొక్క సమస్య ఏంటనేది వాయిస్ రికార్డులో కూడా పూర్తిగా వివరించండి. దానికి మళ్ళీ మేము రిప్లై పెడతాం. అంతేగాని ప్రతిదీ కూడా అందరికీ మేము ఫోన్లో రిప్లై చెప్పాలంటే కుదరదు, ఎందుకంటే వైద్యానికి వచ్చిన వాళ్ళు అంటారు, ఇప్పుడు ఇబ్బంది చేయకండి. ఇవన్నీ మీకు వివరంగా కావాలంటే నిజమైన నీకు అవసరం ఉంటే ఖచ్చితంగా మాకు కానీ వాట్సాప్ ద్వారా కానీ తెలియజేస్తే తప్పనిసరిగా మీకు దీని గురించి వివరించి మీరు నేరుగా కావాలంటే వచ్చి కూడా సంప్రదించండి. మేము బెంగళూరులో ఇట్టుమడుగు అనే ఏరియాలో ఉంటాం. లొకేషన్ ప్లీజ్ అని సెండ్ చేసిన లొకేషను మరియు అడ్రస్ కూడా పెడతాం, వచ్చి కలవచ్చు. తగిన మందును పొంది మీకున్నటువంటి సంపూర్ణంగా సమస్యను పూర్తి చేసుకుంటారని కోరుకుంటున్నాను.
Thank you sir.
నమస్తే అమ్మా.